హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో బియ్యపిండితో vadiyalu ఎలా పట్టుకోవాలో చూద్దాము. ఈ vadiyalu సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. ఈ వడియాల కోసం ముందుగా ఒక గిన్నెలోకి అర గ్లాసు saggubiyyam, అది పెద్ద సైజు ఉన్న saggubiyyam అయితేనే బాగుంటాయండి. ఈ saggubiyyamలోకి ఒక గ్లాసు నీళ్లు పోసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఈ గ్లాస్ సైజ్ వచ్చేసి పావు లీటర్ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టి అందులోకి ఏ గ్లాస్ అయితే నేను పావుసేరు గ్లాస్ అని లెక్క చూపించానో అదే గ్లాస్తో మొత్తం 8 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇలా పక్కా కొలతలతో చేస్తే biyyapindi vadiyalu చాలా టేస్టీగా వస్తాయండి. ఈ నీళ్లు కొద్దిగా వేడయ్యాక అప్పుడు ముందు రోజు రాత్రి నానబెట్టిన saggubiyyam ఉన్నాయి కదా, ఆ saggubiyyamని నీటితో సహా వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. బియ్యపిండి వడియాల్లో పావువంతు saggubiyyam వేయటం వల్ల వాటికున్న జిగురుకి biyyapindi vadiyalu బాగా వస్తాయి. ఈ saggubiyyam ఉడకటానికి పావు గంట దాకా పడుతుంది. ఈలోపు బియ్యపిండి కలుపుకుందాము. ఒక పెద్ద గిన్నెలోకి 2 గ్లాసులు, అంటే ఇందాక చూపించిన గ్లాస్తోనే 2 గ్లాసుల నిండా బియ్యపిండి తీసుకుంటున్నాను. ఈ బియ్యపిండిని ఎక్కడ ఉండలేకుండా జారుగా కలుపుకోవటానికి 4 గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. 2 గ్లాసుల బియ్యపిండితో vadiyalu పడటానికి మొత్తం మీద మనకి 13 గ్లాసుల నీళ్లు అవసరమైంది. బియ్యపిండి కలపటానికి 4 గ్లాసులు, పిండి ఉడికించుకోవటానికి 8 గ్లాసులు, saggubiyyam నానబెడటానికి 1 గ్లాసు. ఈ బియ్యపిండి కలపటానికి ఇంకొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే బాగుండేది. బియ్యపిండిని ఇలా జారుగా కలుపుకున్నాక స్టవ్ మీద ఆల్రెడీ మనం saggubiyyam ఉడికిస్తున్నాం కదా, saggubiyyam మూడొంతులు ఉడికినాక ఈ బియ్యపిండిని వేసుకోవాలి. saggubiyyam బాగానే ఉడికింది కనుక ఒక చేత్తో బియ్యపిండిని పోసుకుంటూ మరొక చేత్తో ఎక్కడ ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. saggubiyyam ఉడికేంతసేపు మనం దగ్గరే ఉంటే కనుక కొద్దిగా హైలో అయినా పెట్టుకోవచ్చు స్టవ్. కానీ బియ్యపిండి వేసిన దగ్గర నుండి మటుకు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని మనం కలుపుకుంటూనే ఉండాలి. సాల్ట్ 2 టేబుల్ స్పూన్స్ దాకా వేస్తున్నాను. ఏ వడియాలకైనా కూడా ఉప్పు కొంచెం తక్కువే పడుతుందండి, అందుకే 2 టేబుల్ స్పూన్సే వేస్తున్నాను. బియ్యపిండిని బాగా ఉడికించుకోవాలి, అప్పుడే vadiyalu మధ్యలో విరగకుండా బాగా వస్తాయి. బియ్యపిండి ఉడకటానికి అరగంట దాకా సమయం పడుతుంది, అందుకే ఓపికగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బియ్యపిండి త్వరగా అడుగంటుతుంది, అందుకే పిండి వేసిన దగ్గర నుండి మనం కలుపుకుంటూనే ఉండాలి. చివరిగా పిండి ఉడికిపోయినాక వీడియోలో చూస్తున్నట్లు ఇలాగా గిన్నె అంచుల దగ్గర అలాగ బబుల్స్ వస్తున్నాయి కదా, అలాగ బబుల్స్ వస్తాయన్నమాట. అప్పుడు బియ్యపిండి బాగా ఉడికినట్లు. ఇక ఈ బియ్యపిండిని స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారేదాకా ఆరబెట్టుకోవాలి. ఈ వడియాలని నేను ప్లాస్టిక్ కవర్ మీద పడుతున్నాను, అందుకే పిండి కొంచెం వెచ్చగా అయ్యేదాకా ఆరనివ్వాలి. ఈలోపు అల్లం పచ్చిమిర్చి మిక్సీ వేసుకుందాము. అందుకోసం ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజ్ అల్లం ముక్క తీసుకుని మిక్సీ పడుతున్నాను. బియ్యపిండి స్టవ్ మీద ఉండగానే ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అలానే జీలకర్ర కనుక వేసామంటే vadiyalu తెల్లగా రావన్నమాట.
అందుకే బియ్యపిండి చల్లారాక మనం ఇక vadiyalu పడుతున్నాం అనగా 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి అంతా కలిసేలాగా కలుపుకుని అప్పుడు vadiyalu పట్టుకుంటే కనుక vadiyalu తెల్లగానే వస్తాయి. బియ్యపిండిని పొద్దున్నే 7 లోపు కనుక మనం ఉడకపెట్టుకోగలిగితే అప్పుడు ఈజీగా 9 లోపు vadiyalu వేసేసుకోవచ్చు. మేము అలాగే వేసాము. బియ్యపిండి పూర్తిగా చల్లారని అవసరం లేదు, వెచ్చగా ఉండగా మనం vadiyalu వేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, అల్లం పచ్చిమిర్చి జీలకర్ర కలిపినా కూడా బియ్యపిండి తెల్లగానే ఉంది. అదే మీరు స్టవ్ మీదే కనుక జీలకర్ర అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుంటే కనుక బియ్యపిండి కలర్ కూడా మారిపోయేది. ప్లాస్టిక్ కవర్ మీద అయితే ఏ వడియాలైనా కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. స్పూన్ సైజ్ బియ్యపిండిని తీసుకుంటూ ఇలాగ చిన్న చిన్న వడియాల్లాగా వేసుకోవాలి. వడియాలని కొంచెం మందంగానే వేసుకోవాలి. ఎండేపాటికి ఈ vadiyalu మరీ పల్చగా అయిపోతాయి అన్నమాట. పిండి ఎంత బాగా ఉడికితే vadiyalu అంత బాగా వస్తాయండి. అందుకే పిండిని అరగంట పాటు కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ప్యాకింగ్ మెటీరియల్స్లో ప్లాస్టిక్ కవర్స్ వస్తాయి కదా, అలాంటి ఏ ప్లాస్టిక్ కవర్స్ అయినా కూడా యూజ్ చేయొచ్చు. షాపింగ్కి వచ్చిన కవర్స్ అయినా కొంచెం పెద్దగా ఉంటే వాటిని కూడా ఎడ్జెస్ కట్ చేసుకుని కవర్ అలా కొద్దిగా మందంగా ఉంటే సరిపోతుంది. ఈ వడియాలని 2 రోజుల పాటు బాగా ఎండబెట్టుకోవాలి. మన ఛానల్లో సమ్మర్ స్పెషల్గా చాలా రకాల vadiyalu ఉన్నాయి. మీరు కనుక చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. మా పాప కూడా vadiyalu వేస్తుంది. పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న పనులంటే భలే సరదాగా ఉంటుంది కదా. ఇలా వడియాల్ని ప్లాస్టిక్ కవర్ మీద వేయటం వల్ల 2 రోజులు ఎండాలని చెప్పాను కదా, రెండో రోజున మధ్యాహ్నం ఆ సమయానికే vadiyalu ఎండిపోయి అవే దాదాపుగా ఊడొచ్చేస్తాయి. రెండో రోజు సాయంత్రానికి vadiyalu ఇలాగా చాలా వరకు ఊడొచ్చేసాయి అనమాట. మిగతాయి కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. క్లాత్ మీద వేయటం అలవాటు ఉన్న వాళ్ళైతే కనుక పిండి ఆరనివ్వకుండానే vadiyalu పట్టేసుకోవచ్చు. కొత్తగా vadiyalu పడుతున్న వాళ్ళైతే కనుక ఇలాగ కవర్ మీదే ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తాయి ఏ వడియాలైనా. 2 రోజులు పూర్తిగా ఎండేపాటికి vadiyalu ఇలాగా పల్చగా అయిపోతాయి అన్నమాట. వీటిని ఎలా ఫ్రై చేయాలో చూద్దాము. స్టవ్ మీద మూకుల్లో నూనె పెట్టుకుని నూనె బాగా వేడయ్యాక vadiyalu వేసి వాటిని అలా కిందకు ప్రెస్ చేస్తే కనుక ఊరికే వేగిపోతాయి. వాటిని ఇక తీసేసుకోవటమే. Thanks for watching.